నమస్తే, ఓటీవీ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలజ. ఈ రోజు ఒంగోలు నగరంలోని ఇరవై ఐదవ డివిజన్ రంగారాయుడు చెరువు నందు దేవాదాయ శాఖ వారి ఒక కోటి పదమూడు లక్షలతో నిర్మించినటువంటి సహాయ కమిషనర్ వారి కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యేలు శ్రీ దామచర్ల జనార్దన్ రావు, శ్రీ బిఎన్ విజయ్ కుమార్, శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, శ్రీ కందుల నారాయణరెడ్డి, శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి, రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ శ్రీ దామచర్ల సత్యనారాయణ, రాష్ట్ర tourism corporation chairman doctor Nukasani Balaji, joint collector Shri R Gopalakrishna, Ongole నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి గంగాడ సుజాత, ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ మవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి. ఓం తన్నో మిత్రః సంవరుణః తన్నో భవద్వర్యమా తన్నేంద్రో బృహస్పతిః తన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం శ్రీ లక్ష్మీ సపత్నో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాదిరూపం అశ్వినో వ్యాప్తం విశ్వం మనిషానాం అమృతం సర్వం ॐ
కార్యాలయం ప్రారంభోత్సవం అనంతరం మంత్రి ఆనం గారు మాట్లాడుతూ, ప్రతి జిల్లాలో ఒక దేవాదాయ శాఖ కార్యాలయం ప్రారంభం చేయాలి అనేది కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయమని, దేవాదాయ శాఖకు సంబంధించి సొంత భవనం ప్రతి జిల్లాలో ఉండాలి అనేది చంద్రబాబు నాయుడు గారి నిర్ణయమని తెలిపారు. ఈ మధ్యలోనే నెల్లూరులో ఒక కార్యాలయం ప్రారంభించడం జరిగిందని, త్వరలో తిరుపతి జిల్లాలో రీజనల్ జాయింట్ కమిషనర్ కార్యాలయం మరియు అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయం కూడా ప్రారంభం జరగబోతుందని తెలియజేశారు. దేవాలయాలలో ధూపదీప నైవేద్యాల కింద గత ప్రభుత్వ హయాంలో ఐదు వేలు ఉంటే నెలకు మా కూటమి ప్రభుత్వంలో దాదాపు ఐదు వేల ఆరు వందల దేవాలయాలకు నెలకు పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని, మరొక మూడు వందల ఆలయాలకు ప్రతిపాదనలకు వచ్చాయి, వాటికి కూడా పరిశీలిస్తున్నామని తెలిపారు. సీజీఎఫ్ పథకం కింద ఆలయాల పునరుద్ధరణ కొరకు నిధులు మంజూరు ప్రక్రియ కూడా కొనసాగుతుందని, రాష్ట్రంలోని అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలు, శాసనసభ నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి వినతులను క్షుణ్ణంగా పరిశీలించి ఆలయాల అభివృద్ధికి, ధూపదీప నైవేద్యాలకు నిధులు మంజూరు ప్రక్రియ వేగవంతం చేయాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశామని తెలియజేశారు. ఆలయాల్లో ఉన్న అర్చకులకు పదిహేను వేల రూపాయలు, ఆలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు ఇరవై వేల రూపాయలు ఇచ్చేందుకు ఇప్పటికే మార్గదర్శకాలు జారీ చేశామని తెలియజేశారు. వేద పండితులకు ఎన్నికల హామీలు ప్రకటించినట్లుగా సంభావన కింద ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు క్రింద మూడు సంవత్సరాల పాటు ఇచ్చేందుకు ప్రభుత్వం చొరవ తీసుకుందని, ఆ ప్రక్రియ గత నెలలోనే ప్రారంభమైందని తెలియజేశారు.
రాష్ట్రంలో ప్రధాన దేవాలయాలలో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యేలు శ్రీ దామచర్ల జనార్దన్ రావు, శ్రీ బిఎన్ విజయ్ కుమార్, శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, శ్రీ కందుల నారాయణరెడ్డి, శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి, రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ శ్రీ దామచర్ల సత్యనారాయణ, రాష్ట్ర tourism corporation chairman doctor Nukasani Balaji, joint collector Shri R Gopalakrishna, Ongole నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి గంగాడ సుజాత, ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.